హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. ఈరోజైతే వీడియోలకు వచ్చేసాం. వీడియోలో అసలు ఏమేమి చేస్తున్నాం ఏంటి చూసేయండి. ఏంటంటే ఇంకా నా చిట్టి తల్లి వీడియో తీస్తుంది ఈరోజు. ఎలా ఉందో ఏంటో చూసేయండి. వీడియో ఎలా తీసిద్దో ఏంటని కొంచెం భయం వేసింది, కానీ బాగా తీసింది. ఇంకైతే ఈరోజైతే ఫస్ట్గా మేము పడుకుని లేచాం కదా, ఇంకా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాము. చూడండి, నా బట్టలు అయ్యి, నేను బుడ్డ పాప పడుకున్న బట్టలు అయ్యి, మా బట్టలు అయితే మడత పెట్టేస్తున్నాను. తర్వాత అయితే అమ్మ బట్టలు మడత పెడుతున్నా. అమ్మ వేసుకున్న బట్టలు అయిగోండి. అమ్మాయి అమ్మ బంత మడత పెడుతున్నా. నా చిట్టి తల్లి ఎలా వీడియో తీస్తుందా అనుకున్నా, బాగా తీసింది. అదిగోండి, ఇంకా మడత పెట్టుకుంటా ఉన్నాను. అసలు ఆమె తీస్తుంటే నిజంగా నన్ను తీస్తుందా లేదని కూడా నాకు డౌట్ వచ్చింది. తర్వాత చూసుకుంటూ బాగానే తీసింది. ఆ దుప్పటైతే మా పెద్ద పాపది, అంటే అమ్మ కప్పుకుంటుంది. ఇది నాది కదా అంటుంది. అమ్మమ్మదని అన్నయ్య పాటికి కాదు నాదమ్మ అంటుంది. నీ సారీ నీదే అని చెప్పా. అది ఎవరిదని అడిగితే అమ్మమ్మదని చెప్తుంది. ఆ దుప్పటి చూడండి. ఇంకైతే నేనైతే బట్టలు అయితే మడత పెడతాం అయిపోయింది. దుప్పట్లు దుప్పట్లు మడత పెట్టాక అన్నీ సదురుకుని ఇంకా మడత పెట్టినవి అన్నీ ఒక దాంట్లో వేసుకుని నీట్గా సదిరేసాను. రూమ్లోకి వెళ్ళి నేను వస్తున్నాను రావట్లేదని నన్ను చూపిస్తుంది వీడియోలో. ఇంకా నా బట్టలు కూడా, అంటే ఇప్పుడు పాప కదా, పాప పడుకున్న బట్టలు ఏం చేయాలంటే ఇంకా బయట ఆరేస్తున్నాము. ఇంకా చూసేయండి, బయటికి వెళ్ళి నేను ఆరేస్తున్నా. ఇక్కడ ఇలాగుంది ఇక్కడ ఇలాగుంది అని ఆ వీడియోలో చెప్తుంది, చీకటిగా ఉందని. అదిగోండి వాళ్ళ బట్టలు అయ్యి పాపను బావ పడుకుంటారు ఆ బట్టల మీద. ఇక నా పెద్ద కూతురు అయితే చూడండి, ఈ నా బట్టలు, ఈ నాన్న బట్టలు, ఈ అమ్మమ్మ చీర అని చూపిస్తుంది, ఆమె చూపిస్తుంది. ఈ నాన్న దుప్పట్లు అని చెప్తుంది వీడియోలో. ఇంకా ఎందుకులా మాటలని నేనైతే వాయిస్ రికార్డింగ్ ఇలా ఇస్తున్నా, వాయిస్ ఎవరు ఇస్తున్నా. ఇంకోండి ఇలా ఉంది ఈరోజైతే వీడియో.
ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసా, బయట ఆరేసాం కదా, ఇంకేం చేస్తుందా ఏంటా అనుకున్నాం. పర్లేదు. ఇంకా ఈరోజైతే వంట ఏం ప్రిపేర్ చేశారో చూపించాలి కదా మీకు. ఇంకైతే అమ్మ వాళ్ళు ఇంకా వంట ప్రిపేర్ చేశారు, చూసేయండి. మొదటిగా అయితే టిఫిన్ తినేసా, టీ అయితే తాగేసా. ఇంకా తిన్నా, టిఫిన్ తిన్నాక గిన్నెలు వస్తాయి కదా, అవి అయితే సింకులు వేసేసా. సింకులు వేసేసి ఇంకా నేనే తోమేసాను ఇంకా గిన్నెలు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని చూసా. ఇంకా ఈ పెట్టి నా బట్టలు మర్చిపోయాను, వాళ్ళు అయితే పెట్టాను, నా బట్టలు నా దుప్పట్లు అవి మర్చిపోయాను. నా దుప్పట్లు అవన్నీ వేసా. ఈ పక్కన మా చిన్న పాప పడుకుంది. చిన్నపిల్లలు పడుకుంటే కదా మన పని కొంచెం అయ్యేది బాగా. వాళ్ళ సతాయిస్తూ ఉంటే మనకి పని అవ్వదు కదా. ఇంకా దుప్పట్లన్నీ ఇలా పెట్టేశాను. ఇంకెళ్ళి ఇప్పుడైతే మా చిట్టి తల్లి ఎలాగుందో చూసేయండి. మా చిన్నప్పుడు మనం కూడా గురుగులాట బుడ్డిలాట ఆడుకునే వాళ్ళం కదా. ఆమె పేపర్లతో అన్నం కూర వండుతుందంట. ఇంకా అదే అన్నం అదే కూర. ఏం చేస్తున్నావు అమ్మ అంటే అన్నం కూర వండుతున్నాను అంటుంది. ఆమె కూర అది ఇంకా అలాగుంది పిచ్చిదానిలాగా. తర్వాత అయితే అమ్మ అయితే కొత్తిమీర టమాటా పచ్చడి చేసింది. మార్నింగ్ అయితే పాపకైతే ఫ్రైడ్ రైస్, ఇంకా అన్నము, టిఫిన్, ఇంకా పచ్చడి అది అయితే. ఇంక ఇవన్నీ శుభ్రం చేసేసుకోవాలి కదా. నేను తిన్నాను, టీ తాగి టిఫిన్ చేసా కదా, గిన్నెలు ఉన్నాయి, ఆ గిన్నెలు తోమేసేసా శుభ్రంగా. తోమేసి సింక్ దాంట్లో వేసేసాను పక్కన ట్రైలో. ముందైతే నా చిత్తలు ఎలాగుంది కదా, రెండు జల్లు వేసేసాను. చూడండి ఎలాగుందో. రెండు జల్లు వేసాక ఇంకా అమ్మ నా రెండు జల్లని చూపిస్తుంది. డ్యాన్స్ కూడా వేస్తుందామా నా రెండు జల్లని చూపించేపాటికి. ఇంకైతే ఆమె ఏం చేస్తుందా ఏంటనుకున్నా. మళ్ళీ ఆ కూర అంటది, పేపర్లతో కూర వండింది అది చిన్నపిల్లలట. ఇంకా ఆకలి వస్తుంది, ఆకలి వేస్తుందమ్మా నాకు అన్నం పెట్టంటే ఆమెకి అన్నం పెట్టాను. ఆమె సైకిల్ తొక్కుంటా అన్నం తినాలంట. నేను పెట్టేనా అంటే ఆమె తింటదంట, నేనే పెట్టాలి వద్దంటుంది, ఆమె తింటదంట. చూడండి సైకిల్ మీద ఉండి ఒక ముద్ద పెట్టుకుంటే సైకిల్ తోలిద్దంట. అబ్బో సూపర్. నా మా పాప అయితే ఎలా ఉందని చెప్తే తల ఊపేసిద్ది, అంత సూపర్గా ఉందని చెప్పిద్ది. ఇంకా ఇదిగోండి అదిరిపోయింది అని చెబుతుంది. చూసేయండి వీడియో. బాయ్ అని చెబుతుంది. నేను అన్నం తింటున్నాను ఆగండి అంటుంది. బాయ్ అని చెబుతుంది. అన్నం అయితే ఫినిష్ చేసింది. ఆమెకైతే అన్నంలో మొక్కలు వచ్చినా ఏమొచ్చినా తీసేద్ది, కొన్ని తింటుంది, ఆమెకి ఇష్టం లేనిది తీసేద్ది పక్కే. ఇంకా వాటర్ తాగడానికి వెళ్ళింది. ఇంకా హ్యాండ్ వాష్ కూడా చేసిద్ది. అది బాటిల్ చూడండి, చిన్నపిల్లలకి అలాంటి బాటిల్ ఉంటే వాళ్ళు మెడలో వేసుకుని తాగుతారు వాటర్ అయితే. చూసేయండి. ఇంకా ఆమెకి జడేసేద్దామని జడేసేసాక ఇంకా బయట సందులో ఉన్న బట్టలన్నీ తీసుకొచ్చి ఆడబెట్టాను, మడత పెట్టి అక్కడ పెట్టాను మడత పెడదామని. అది ఎవరి చీర, అమ్మమ్మ చీర అని అడుగుతుంది. మా అమ్మ చీరలు బావ బట్టలు ఆమెకైతే ఎవరి ఇది ఎవరిది ఇది ఎవరిది అంటే కరెక్ట్ బాగా చూపిద్దామైతే. ఇంక ఇదిగోనండి ఈరోజైతే నా చిట్టల్లి ఇలా వీడియో తీసింది. నా చిట్టి తల్లి వీడియో చేసింది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా చూడండి వాళ్ళ చెల్లి క్లాత్స్ ఉంటాయి కదా, అవి అయితే మడత పెడుతుంది. ఆమె డాయిర్లు ఆమె బట్టలు అన్నీ మడత పెట్టుకుంటుంది. అది చూసేయండి. ఇంకండి మడత పెట్టి పక్కన పెట్టేసింది. అది సరిగ్గా రాలేదని పక్కన పడేస్తుంది. మీరు చూడండి కుదరలేదని. అది మామూలుగా అయితే అసలు అలాగుండదు. ఇంకా మా చిట్టి తల్లి అండి, బుడ్డి తల్లి వచ్చాడు. వాళ్ళ నాన్న వచ్చాక మాటలు చెప్తుంది. చూడండి ఎలా చెప్పిద్దో. వాళ్ళ నాన్నకైతే ఏదో మేము పొద్దున్నుండి ఆమె ఏదో కొట్టినట్టు ఏదో చేసినా చెప్పిద్ది వాళ్ళ నాన్నతో. నువ్వు అని చెప్పిద్ది. అబ్బో అదిగండి ఊసులు అంతే కదా, తండ్రి కూతుర్లు ఊసులు అలా ఉంటుంది. అది కాలాడేద్దాం. ఇదేనండి ఈరోజైతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ తర్వాత ముగ్గురు ఏం చేస్తున్నారు చూడండి. మా ఆయన, మా పెద్ద పాప, చిన్న పాప చూసేయండి ఏం చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. లైక్ చేయండి, కామెంట్.